రాత్రి సుమారు పదకొండు ముప్పై నిమిషాలకి మదనపల్లి ఆర్డీఏ ఆఫీస్లో ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది నేను కావాలని ఇన్సిడెంట్ అనే చెప్పాను యాక్సిడెంట్ అని మా వాళ్ళ ఎందుకంటే మూడు నెల మూడు గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ పరిశీలించినాక అది యాక్సిడెంట్గా మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రాథమిక విచారంలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా రాత్రి ఫైర్ ఇన్సిడెంట్ అవడం ఆ తర్వాత అక్కడ రాత్రి ఒకటే వాచ్మెన్ అంటే విఆర్ఏ ఒక ఆయన ఉన్నాడు రమణయ్య గారు ఆయన ఒక్కడే ఉండి ఆయన ఇమీడియట్గా ఆయన రిపోర్టింగ్ ఆఫీసర్ చెప్పడం డిప్టీ తహసీల్దార్ చెప్పడం ఆ డిపి్యహీదార్ గారు ఆర్డీఓ గారు ఇన్ఫార్మ్ చేయటం అదేవిధంగా వారి ద్వారా ఫైర్ సర్వీస్ వాళ్ళకి తెలిసి డిఎఫ్ఓ వాళ్ళు రావటం జరిగింది అంటే ఫస్ట్ జరిగిన ఇన్సిడెంట్ ఇది అయితే ఇన్సిడెంట్ తెలిసినాక ఇక్కడికి ప్రస్తుతం అంటే నిన్నటి వరకు పనిచేస్తుంటే ఆర్డీఓ హరిప్రసాద్ గారు రావడం జరిగింది కానీ ఆయన వెంటనే కలెక్టర్ గారికి ఏమీ ఇన్ఫార్మ్ చేయలేదు ఒకటి తర్వాత ఫైర్ ఎక్కడైతే వచ్చిందో ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది ప్రొబిటెడ్ ల్యాండ్స్ సంబంధించి ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం కొన్ని ల్యాండ్స్ని ఎగ్జామ్స్ని ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగింది అంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్ అది ఆర్టీఓ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్ అంటే ఎక్కువ ఒక జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది ఫేవరెటిజం చూసే అవకాశం ఉన్న సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొంత అవమా అనుమానాలకి తావిస్తూ ఉన్నది ఆ తర్వాత లోపల ఉన్నటువంటి కొన్ని ఫైల్స్ ఖాళీ ఉన్నాయి అది ఎటు నుంచి ఫైల్ వచ్చిందని చెప్పి చూడటం జరిగింది పక్కనే సబ్స్టేషన్ ఉండటం వలన మేము ఎలక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అంటే సదరన్ పవర్ డిస్కమ్ వాళ్ళతో అయితేనేమి అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్తో కూడాను విచారించడం జరిగింది వారు చెప్పిన దాని ప్రకారం బయట నుంచి బయట నుంచి లోపలికి వచ్చి షార్ట్ సర్క్యూట్ అవకాశం కనపట్టలేదు అని అంటే పక్కనే పక్కనే సబ్స్టేషన్ ఉంది కాబట్టి వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఉండవు అదేవిధంగా కొద్ది రోజులుగా కూడా లేదన్న విషయం కూడా మీరు గమనించారు అంటే రికార్డ్స్ అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర ఆ రికార్డ్ ప్రకారం ఓల్టేజ్ ఫ్లక్చ్యుయేషన్ అయిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంటానికి అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి దాదాపు కనపట్టలేదు బయట నుంచి అయితే అసలు అవకాశం లేదు సరే ఇంటర్నల్గా ఏమైనా అయ్యే అవకాశం ఉందా చూస్తే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాథమికంగా అది కూడా జరిగినట్టుగా అనిపించట్లేదు అంటే లోపల జరిగినట్టుగా అనిపించట్లేదు ప్రస్తుతానికి ఇది ఆ విచారణ చాలా జరగాల్సి ఉన్నది ప్రస్తుతం ప్రాథమికంగా తెలిసిన విషయం ప్రకారం అనేక అనుమానాలకి తవ్వొస్తున్నది ఇకపోతే ఆర్డీఓ గారికి రాత్రి తెలిసినప్పటికీ మీడియాగా కరెక్ట్గా గారికి చెప్పబోవటం తర్వాత రాత్రి రెండు గంటలకు ఇన్స్పెక్టర్ సీన్కి వచ్చి చూసి వాళ్ళ డిఎస్పీకి కానీ ఎస్పీ కానీ చెప్పకపోవటం ఇవి కూడా అనుమానాలు తాపిస్తూ ఉంది నిన్న ఆదివారం నాడు ఎవరి పర్మిషన్తో వాళ్ళు రాత్రి పదిన్నర వరకు కొద్దిమంది పనిచేశారు ఇక్కడ అది కూడా ఏ సెక్షన్ ఎందుకు పనిచేశారు ఆ సెక్షన్లో ఫైల్స్ ఎందుకు డీల్ చేశారు అనే విషయం కూడా విచారించవలసి ఉంది ఇది కూడా ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం ప్రొబేటెడ్ నుంచి కొంత ల్యాండ్ని బయట తీసేయడానికి జరుగుతున్న ప్రయత్నంలాగా అనిపిస్తున్నది ఇవన్నీ కాకుండా రెండు మూడు ప్రత్యేకంగా మాకు అనుమానాలు వస్తున్న విషయం ఏంటంటే ఆర్టీఓ ఆఫీసులో ఒక కిటికీ ఒక విండో బయట అగ్గి పుల్లాలు కనిపిస్తాయి మ్యాచ్ స్టిక్స్ ఫ్రెష్గా ఉన్నాయి అవి అది ఎప్పుడో నెల రోజుల క్రితం రెండు నెలల క్రితం పడిపోయినవి కాదు ఫ్రెష్గా ఉన్నటువంటి మ్యాచ్ స్టిక్స్ కనిపిస్తున్నాయి అది కాకుండా కొంచెం దూరంలో ఆర్టీఓ ఆఫీస్ ప్రవేశంలోనే కొంచెం దూరంలో అంటే కాలిపోతే బయట ఇసిరేస్తే అక్కడే పడి ఉంటాయి ఫైల్స్ కానీ కొంత దూరంలో అంటే సుమారుగా ఒక యాభై అడుగుల దూరంలో ఇంకా కొన్ని ఫైల్స్ కాలుతూ ఉన్నాయి వాటిలో ఒక ఫైల్ నేను చూశాను దాంట్లో క్లియర్గా పిటిషనర్ చెప్పిన దాని ప్రకారం ఈ పర్టికులర్ ల్యాండ్ని ట్వంటీ టూ ఏ ప్రొవిటెడ్ లిస్ట్ నుంచి బయటికి తీయడానికి అనుమతి వలసగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అక్కడ అగి అగిపుల్లలు కనిపించడం అయితేనేమి ఆ తర్వాత కొంచెం దూరంగా కొన్ని ఫైల్స్ ఇంకా కాలుతూ ఉండటం అయితేనేవి చూశాక ఇవన్నీ చూసాక ప్రత్యేకంగా మాకు కొన్ని అనుమానాలకి అనిపిస్తూ ఉన్నది అట్లానే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఫారెన్సిక్ లెబొరేటరీ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కూడాను బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు లోపల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తారు ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండేటు ఇన్సులే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు అది కాలిపోయింది కానీ లోపల అంతా కలిపి నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోతుంది అది కాలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అయితేనేమి చిన్న చిన్నటువంటి ఆధారాలు మూసేయాలని సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి ఇది మన దృష్టికి వచ్చింది ఈ మధ్యన విజయవాడలో కరకట్ట మీద కొన్ని ఫైల్స్ కాలు పెట్టారు దాని మీద కూడా దర్యాప్తు జరుగుతూ ఉన్నది సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము ఈ విషయంలో పబ్లిక్ మేము చేసే అపీల్ ఏమిటంటే దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి అది జిల్లా కలెక్టర్ ఆఫీసుకి కానీ జిల్లా ఎస్పీ ఆఫీసుకి కానీ లేదా వన్ వన్ టూకి వన్ వన్ టూ నెంబర్ ఎంత డైలాడ్ ఉండేది దానికి చేసినా వన్ వన్ టూ చేసినా అక్కడికే వస్తుంది మీరు దానికని ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము ఎవరైతే చెప్పారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము దయచేసి పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఏదైనా ఇన్ఫర్మేషన్ కూడా చెప్పండి అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అది ఏ పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఇంకో వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ మంచి వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా కొనుక్కోండి మీరు మంచి వాళ్ళు అనుకుంటున్నాడు కానీ అనుకుంటున్నారు ఎవరైనా కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలేదు లేదు ఇది మాత్రం ఖచ్చితంగా స్పష్టం చేస్తూ ఉన్నాము అదేవిధంగా పబ్లిక్ కూడాను ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి తెలియజేయండి ఈ సందర్భంగా మేము ఒక పది టీమ్స్ ఫామ్ చేశాము ఈ ఇక్కడ లోపల ఉన్నటువంటి సీసీటీవీలు కూడాను సీసీటీవీ కెమెరాలు కొద్ది రోజులు పనిచేయట్లేదు అన్నారు కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితేనేమి చెక్ చేయడానికి తర్వాత ఎవరినైతే మేము కొంతమంది అనుమానిస్తున్నామో వారిని ఇంటరాగేట్ చేయడానికి తర్వాత ఈ ఫైల్స్ అన్నీ తీసుకొని పంచనామాజీ మొత్తం స్కూటనైజ్ చేయడం ఆ విధంగా కలెక్టర్ గారి సహాయంతో ఏ ఫైల్ ఏమిటి అన్న విషయం తెలుసుకోవడానికి వీటన్నిటి కూడాను ప్రస్తుతానికి ఒక పది టీమ్స్ పెట్టాము దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేకమంది ఇన్స్పెక్టర్లు డీఎస్పిలు పెట్టాము బయట నుంచి కూడా కొంతమంది డీఎస్పీలు ఇన్స్పెక్టర్లు తీసుకొచ్చున్నాము జిల్లా వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడాను ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము పరిస్థితిని బట్టి రేపెలుండలో అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి నాకు పాటు సిఐడి చీఫ్ కూడా ఉన్నారు రవిశంకర్ అయినారు గారు అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదన్న విషయం కూడా దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది ఇంకా అదుపులో తీసుకుంటే విచారించాలి అందులో మనవాళ్ళే స్టార్ట్ చేశాము నాకు టీమ్స్ మాట్లాడుతున్నాయి తీసుకున్నారు బయటకి ఎగ్జాక్ట్ అందుకే నేను మీకు చెప్పగలిగిన విషయాలన్నీ చెప్పేశాను ప్రాథమిక విచారంలో చెప్పగలిగిన విషయాలు మాత్రం చెప్పాను తీస్తే బయటకు వస్తాను ఎందుకంటే ఎన్ని తీస్తే చూస్తూ ఉంటే ఆ సెక్షన్లో ఎందుకు జరిగింది నేను చాలా క్లియర్గా చెప్తున్నా ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి కిటికీలో వచ్చి దగ్గరలో పడుతుంది యాభై అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి అవి కాలుతా ఉన్నాయి అది నేను వచ్చినప్పటికీ నిపెద్ద లేదు కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చేటప్పటికి ఫొరెన్సిక్ సైన్స్ లెబొరేటరీ వాళ్ళ టీం వచ్చేటప్పటికి ఇంకా కాలుతూనే ఉంది మీరు ఎందుకు ఇలా జరుగుతుంది అంత దూరం తీసుకెళ్ళి పడాల్సిన అవసరం లేదు పడేస్తే దారి అంత పడాలి కదా కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి కదా అలా కూడా దూరంగా తీసుకెళ్ళి బెటరు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాటిల్ అయినా అతిపెద్ద విషయం చూస్తాం ఆయన్ని ఎవరు చేస్తుంటారు మొత్తం తీస్తాం బయట పోసి పెట్రోల్ మంటలు రావడానికి ఖచ్చితంగా పేర్లు కూడా చెప్పా కదా మా ఇన్స్పెక్టర్ ఎస్పీ చెప్పలేదు డిఎస్పీ చెప్పలేదు ఆర్టీఓ గారు కలెక్టర్ చెప్పలేదు ఇవన్నీ చూస్తా ఉంటే కొంచెం అనుమానంగా ఉంది అలసత్వం కనిపిస్తుంది అలసత్వం కనిపిస్తుంది అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఏం చే అనేటువంటి భావం ఎవరికైనా అధికారులకు ఉన్నట్లయితే మొత్తం తీస్తే బయటకు వస్తుంది కదా అంటే మనం చక్కని ఇవాడే మనం కుట్ర అని చెప్పలేము లేదు యాక్సిడెంట్ అని చెప్పి యాక్సిడెంట్ కాదు అనిపిస్తుంది ఎక్కువ ఆధారం కనిపిస్తున్నాయి బయట అన్ని బయటకు వస్తాయి ఇంకా ఎందుకంటే ఫారెన్సిక్ సైన్స్ టీం వచ్చింది ఫారెన్సిక్ టీం వచ్చింది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు అది మొత్తం మన జనరల్ ఇన్వెస్ట్రియన్స్ అంతా చేశాక అన్ని బయట రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అంటే పలం నేర్ కావచ్చు కుటుప్పం కావచ్చు ఇవన్నీ అప్పుడు ఏర్పాటుకు ముందు ఆ ఫైల్ అన్నీ ఇక్కడ ఉన్నాయి మరి ఆ ఫైల్స్ ఇక్కడ ఉన్నాయి పాతమే ఉన్నాయి కుటుంబం కావచ్చు పలమేరు కావచ్చు అదే ఆ వివరాలు ఏం చేస్తామంటే అన్ని వివరాలు వస్తాయండి ఎందుకంటే ఒక పూర్తి వివరాలు తెలియదు కలెక్టర్ ఉన్నారు కాలంలో కలెక్టర్ అన్నారు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ కొన్ని ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి ఈ ఆఫీస్లో ఉన్నాయి తెలుస్తూ ఉంది తొమ్మిది ఏదో మీరు చెప్తున్నారు కదా పేపర్లు కూడా ఇక్కడ వచ్చింది తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల నుంచి వచ్చింది అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్ని బయటికి వస్తాయి అందుకే అందుకే చెప్తుంది ఏంటంటే రాగానే సీన్కి వచ్చేసి ఫలానా అని చెప్పడం అనేది కరెక్ట్ కూడా కాదు లెట్ లెటర్స్ టేక్ సమ్ టైం అందుకే మేము మీరు రాగానే మీతో మాట్లాడుకుని ముందు పోయి సీన్ అంతా చూసి అన్ని వివరాలు ఆలోచుకొని మాకు కొంతవరకు నిర్ధారణకు వచ్చా చెప్తున్నాము నిర్ధారణకు రాని విషయాలు లేదా మీకు చెప్పకూడని ఇవాళే చెప్పకూడని విషయాలు ఇప్పుడే చెప్పాం ఎప్పుడు అవసరమైతే రేపు కానీ రెండు కానీ విషయాలు చెప్తాం ఇవాళ ఏంటంటే ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ రికార్డులో వచ్చేసే విషయాలు మీకు ఇవాళకైతే రేపు తెలుసు చెప్పా అని తప్పించి కొన్ని విషయాలు ఇవాళ చెప్పలేము చెప్పకూడదు

ఓకే థ్యాంక్ యూ మేము ఎవరికి ఫిర్యాదు చెప్పలేదు మీరు కంగారు పడ్డారు అందరికి వెళ్ళి మాట్లాడే మాకెవరికి ఉండవు అందరూ వస్తారు ఒకటే కేసు క్రైమ్ చెప్తారు వాళ్ళు ఓకే రైట్ అండి థ్యాంక్ యూ